చేయూత పథకానికి అర్హులైన లబ్ధిదారులు అందరికీ నగదు చెల్లింపు చేయాలి. సిపిఎం. చేయూత పథకానికి అర్హులైన నగదు పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు తమ బ్యాంక్ అకౌంట్లో పడని వారు సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో అనంతసాగరం మండల అభివృద్ధి అధికారి కార్యాలయం వద్ద నిరసన తెలిపి ఏవో మస్తాన్కి వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా సిపిఎం పార్టీ అనంతసాగరం మండల కార్యదర్శి అన్వర్ బాషా మాట్లాడుతూ చేయూత పథకానికి సంబంధించిన నగదు పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు మండలంలో నూటికి ఇరవై మందికి మాత్రమే వారికి అకౌంట్లో డబ్బులు జమ అయ్యాయి. కానీ ఎనభై శాతం మందికి నగదు జమ కాలేదు. ఈ చేయూత పథకానికి ఎస్సీ, ఎస్టీ, బీసీ, ముస్లిం మైనారిటీల మహిళలు, పేద వర్గాలకు సంబంధించిన వారు చేయూత నగదుతో తమ కుటుంబ అవసరాల నిమిత్తం వాడుకుంటారని, ఎప్పుడో లబ్ధిదారులకు రావాల్సిన నగదు ఎన్నికల కారణంగా వాయిదా పడిందన్నారు. ఈ నెల పంతొమ్మిదవ తేదీ నుంచి విడుదల చేసిన చేయూత నగదు చాలామంది లబ్ధిదారులకు జమ కాలేదని, దీని వలన వారు తమ పనులు మానుకొని ప్రతిరోజు బ్యాంకులు, సచివాలయాల చుట్టూ తిరుగుతూ ఉన్నామన్నారు. కావున మండల అధికారులు స్పందించి కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్లి పరిష్కరించాలన్నారు. ఈ కార్యక్రమంలో అనంతసాగరం, సంజీవనగరం, లింగంగుంట, ముత్తుకూరు గ్రామాల లబ్ధిదారులు పాల్గొన్నారు.